Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ అండి. బెల్లం గవ్వలు చేయబోతున్నాను. అది కూడా పాకంతో లేకుండా, పాకం పట్టే పని లేకుండా, ఇంకా మైదా కూడా లేకుండా హెల్తీగా క్రంచీగా గవ్వలు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ గవ్వలు చేయడం కోసం మిక్సీ జార్ తీసుకొని ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వలోనే నేను బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. నేను బెల్లం ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇది మైల్డ్ స్వీట్ ఉంటుందండి, స్వీట్ తక్కువే ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువ ఉండాలి అనుకుంటే ఒకటి పావు నుంచి ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవచ్చు బెల్లాన్ని. బెల్లం కూడా వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలపడానికి సరిపడా ఒక పెద్ద గిన్నెను తీసుకొని ఈ మిక్సీ జార్లో పిండి మొత్తం గిన్నెలో వేసి ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవచ్చు. లేదు అంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు ఒక కప్పు బొంబాయి రవ్వకి. నేనైతే హెల్తీగా చేయడం కోసం మైదా వాడకుండా గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకల పొడి, ఒక పించు అంటే కొంచెం ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాను. అలాగే కప్పుకు ఒక టేబుల్ స్పూన్ చొప్పున మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్, వేడిగా ఆయిల్ కాంచి ఇందులో వేసి బాగా ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఇలా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే టేస్ట్ చెక్ చేసుకోండి, మనకు బెల్లం సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చెక్ చేసుకొని బెల్లం తక్కువ అయితే మనం పాలు వేసుకుంటున్నాం కదా, వేడి పాలతో ఈ పిండి కలుపుతున్నాను. ఆ పాలల్లో కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేసి కరగనిచ్చి మనం ఇందులో వేసి కలుపుకోవచ్చు. వేడి నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. కానీ పాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి, ఇంకా కొంచెం గుల్లగా వస్తాయి. క్రంచీగా అంటే మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా మితువుగా ఉన్నట్టు క్రంచీగా ఉంటాయి, అలాగే మితువుగా కూడా వస్తాయి. ఇందులో బెల్లం ఉంది కాబట్టి పాలు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చేత్తోటి బాగా కలుపుకోవాలి. వేడి పాలు వేయడం వల్ల, వేడి పాలు కానీ నీళ్ళు కానీ వేయడం వల్ల మనకి బెల్లం కూడా బాగా కరిగి పిండికంతా బాగా పడుతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇది ఇంకొంచెం గట్టి పడుతుంది, రవ్వ వేసుకున్నాం కాబట్టి నానేసరికి కొంచెం గట్టి పడుతుంది. నాకు ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు పాలు మిగిలాయి ఒక కప్పు పాలల్లో. ఇప్పుడు ఈ పిండిని తడి క్లాత్ వేసి గంట నుంచి గంటన్నర పాటు నాననివ్వాలి. నేను గంటన్నర తర్వాత చూపిస్తున్నానండి. మీకు ఒకవేళ మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం పాల తడి తీసుకొని ఇలా కలుపుకోవచ్చు. నాకైతే సరిపోతుంది. మనం గవ్వలు చేసుకోవడానికి పిండి అనేది చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలి. మనం కన్సిస్టెన్సీ అనేది చపాతీ పిండిలాగా తడుపుకున్నాం కాబట్టి కొంచెం గట్టిపడింది, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు పిండి కొంచెం తీసుకొని దీనికి తడి క్లాత్ వేసి పెట్టేసుకోవాలి. మిగిలిన పిండికి ఈ తీసుకున్న పిండిని మళ్ళీ ఒక్క నిమిషం పాటు బాగా నీట్ చేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇలా అన్నింటినీ చిన్న చిన్న ముక్కల్లాగా తుంచి వేసుకొని చేతికి కొంచెం ఆయిల్ వేసి, ఎక్కువ అవసరం లేదు కానీ కొంచెం ఆయిల్ వేసి ఇలా రౌండ్గా చేసుకోవాలి. మరీ రౌండ్గా అవసరం లేదు, జస్ట్ అలా ఆయిల్ రాసినట్టుగా అంటే సరిపోతుంది అంతే. మనం బెల్లం ఇందులోనే వేసాం కాబట్టి కొంచెం జిగురు ఉంటుంది గవ్వలు చేసేటప్పుడు. అలా లేకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చేతికి ఆయిల్ రాసుకొని ఇలా లైట్గా ఉండలు చేసేసుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్క తీసుకొని ఇలా గవ్వల్లా చేసేసుకోవడమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే మనకి పల్చగా వస్తాయి కొంచెం గవ్వలు. అలా పల్చగా రావడం వల్ల మనకి క్రిస్పీగా కూడా ఉంటాయి, మెత్తగా లేకుండా. ఇలా పిండి మొత్తాన్ని గవ్వల్లాగా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ గవ్వలు వేపుకోవడం కోసం ఆయిల్ అనేది పూర్తిగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ వరకు అంటే సగం కాగితే చాలు. మనకి సగం కాగినప్పుడే మీడియం హీట్లో ఉన్నప్పుడే గవ్వలు వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా గవ్వలు వేసి ఒక్క నిమిషం తర్వాత ఇలా కలుపుకోవాలి, మనం వెంటనే కలయబెట్టకుండా. అలాగే మంటని కూడా సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి వేపుకోవాలి. అప్పుడే మనకి గుల్లగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, మెత్తగా లేకుండా గవ్వలు అనేది. ఇలా మంటని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి అంతా మంచి కలర్ వచ్చేంత వరకు, ఈ కలర్లో వేగేంత వరకు కాల్చుకోవాలి. మనకి చక్కెరతో చేసుకున్నవైతే ఇంకొంచెం లైట్గానే వేపుకోవచ్చు. ఇవి బెల్లంతో కాబట్టి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అన్నీ ఇలా వేపేసుకోవడమే. ఇంతేనండి, బెల్లం గవ్వలు పాకం పట్టే పని లేకుండా బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. చెయ్యంగానే టేస్ట్ చూస్తే మెత్తగా అనిపించాయండి. అయితే వీడియో మొత్తం ఫ్లాప్ అయిందేమో అనుకున్నాను. ఒక గంట తర్వాత చూస్తే మామూలుగా లేవు టేస్ట్. మనం క్రంచీ బిస్కెట్స్ తింటే ఎలా ఉంటాయో టేస్ట్ అలా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, అలా అని గట్టిగా కూడా లేవు. గుల్లగా వచ్చేసరికి చాలా బాగున్నాయి టేస్ట్. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.